పన్నెండవ డివిజన్ పెద్ద చెరుకూరు గ్రామం ఎస్టీ కాలనీలో ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు క్రీడా పరికరాలు అందించారు. విద్యార్థులతో కలిసి మేయర్ స్రవంతి జయవర్ధన్ కాసేపు సరదాగా గడిపి వారితో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని, నేటి బాలలే రేపటి పౌరులు అన్న పదాన్ని నిజం చేస్తున్నారని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో ఇవాళ ఎస్టీ కాలనీలోని విద్యార్థులకు ఈ ఆట వస్తువులు అందించడం జరిగిందని ఆమె పేర్కొన్నారు.
ఎవరు వన్ బై ఇవి చూసి చెప్పు. First one
A B C D. A for apple.
B for B for baby.
Ox, parrot.
చూడమ్మా, ఇది చూడన్నా.
ఈరోజు పన్నెండో డివిజన్ పెద్ద చెరుకూరులో ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ఏదైతే ఎలిమెంటరీ స్కూల్ ఉందో అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల విద్యార్థులందరినీ కూడా ఈరోజు కలిసి వాళ్ళతో కలిసి మా వారి మా సంతోషాన్ని వా వారిలో ఉన్నటువంటి భావాల్ని తెలుసుకునే విధంగా ఈరోజు వాళ్ళకి కావాల్సినటువంటి ఆట వస్తువులన్నింటిని కూడా మేమే తీసి ఇచ్చి వాళ్ళకి గేమ్స్ పట్ల అదేవిధంగా చదువు పట్ల ఒక మంచి నాలెడ్జ్ పెరిగే విధంగా ఉండాలని కూడా మేము ఇచ్చింది కూడా చెస్ట్కి సంబంధించి ఇవే ఇవి ఏవైతే లెటర్స్ ఉన్నాయో యాపిల్స్, ఏ ఫర్ యాపిల్ అనే విధంగా వాళ్ళకి స్టడీ పరంగా, ఇంకోటి గేమ్స్ అంటే పిల్లలందరూ కూడా కొంచెం దానిపైన ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి గేమ్స్ లాగే ఉండే విధంగా వారికి స్టడీకి కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు గేమ్స్కి సంబంధించి ఆట వస్తువులన్నింటిని కూడా ఈ ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి స్కూల్కి ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారితోటి కొంచెం టైం కూడా స్పెండ్ చేయాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేసుకోవడం జరుగుతుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య పట్ల ఏ విధంగా అనేక కార్యక్రమాలని రూపకల్పన చేసి ఈరోజు విద్యార్థులకి ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి అనే ఒక ఆలోచనతోటి వారికి మంచి అనేక విధంగా నాడు నేడు ద్వారా కానీ, ఏ అయితే ప్రభుత్వ పాఠశాలను వాటిలన్నింటిలో కూడా ఇంగ్లీష్ మీడియంతో కానీ, ఏవైతే ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిని కూడా మరమ్మతులను కానీ నూతనంగా కానీ ప్రారంభించి ఈరోజు విద్యార్థుల పట్ల ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విద్య పట్ల ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్యని విద్యార్థులకు అందరికీ కూడా అందిస్తూ, ఏదైతే టెన్త్ నైన్త్ చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ట్యాబ్స్ పంపిణీ ద్వారా వారికి ఎటువంటి ఏదైనా సైన్స్ పరంగా కానీ, సోషల్ పరంగా కానీ, మ్యాథ్స్ పరంగా ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా అప్పటికప్పుడే ఆ ట్యాబ్స్ ద్వారా ఆ డౌట్స్ని క్లియర్ చేసుకుంటూ ఒక వినూత్నమైనటువంటి ఈరోజు వారికి అందిస్తూ వారికి ఎటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా విద్య ఉంటే ఆ కుటుంబం అన్నది ఎంతో ముందుకు వెళ్తుందని ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వ పాఠశాలని ఇంత తీర్చి సుందరంగా తీర్చిదిద్దడం, తెలుగు ఏ అయితే ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్యను బోధించడం, వాళ్ళ స్కూల్కి సంబంధించినటువంటి ఫుడ్ అయితే ఏముందో వాటిలన్నింటిని కూడా time time day by day వారికి కావాల్సినటువంటి ఫుడ్ ఒకే ఫుడ్ ఇవ్వకుండా వారికి మంచి పోషకాలను కల్పించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్య పట్ల ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు స్కూల్స్ కానీ రాష్ట్రం మొత్తం కూడా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఒక ఒక అడుగులు వేస్తున్నారని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు మా డివిజన్లో మా పిల్లలతోటి కొంతసేపు వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళ భావనలన్నీ తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
స్కూల్స్ని అభివృద్ధి చేయడం అయితేనేమి, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలు కూర్చున్నటువంటి బెంచీలు నిజంగా మన భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఇంత డెప్త్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థుల గురించి ఆలోచించినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం కూడా మన డివిజన్లో విద్యార్థుల కోసం ఎంతో కొంత చేయాలి అనేటువంటి ఒక ఆలోచన రావడం మేయర్ గారికి, ఆ ఆలోచననే ఈరోజు కొన్ని ఆట వస్తువులు వాళ్ళకి నెంబర్స్ నేర్పించడం, మళ్ళీ కొన్ని థింగ్స్ ఎలా ఆటో నేర్పించడం అన్నీ కూడా అందించేందుకు ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే పెద్ద చెరుకూరు ఎలిమెంటరీ స్కూల్లో ఈరోజు పిల్లలకి క్యారమ్ బోర్డ్స్, చెస్ అవన్నీ కూడా నగర మేయర్ గారు, మా డివిజన్ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, హెచ్ఎం గారు, స్కూల్ హెచ్ఎం గారు, మళ్ళీ మహిళా నాయకులు వాళ్ళందరితో కలిసి ఇక్కడ పిల్లలకు అందజేసి వాళ్ళతో ఈరోజు కలిసి భోజనం కూడా చేయాలనేటువంటి ఒక ఆలోచన చేయడం జరిగింది.